నమస్తే, welcome to Politent Health. దృష్టి లోపాలు అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి? అసలు ఏ వయసు నుంచి ఇలాంటి సమస్య అంటూ మనం ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటాం? అసలు జీవనశైలి అంటే ఏ విధంగా మార్చుకోవాలి? ఈ విషయాల గురించి డాక్టర్ గారి మాటల్లో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, కంటి వైద్య నిపుణులు డాక్టర్ సాయిబాబా గౌడ్ గారు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు కంటికి సంబంధించి దృష్టి లోపాలంటూ మనం అనుకుంటూ ఉంటాము, అసలు ఎందుకు వస్తాయండి ఈ విధంగా?
దృష్టి లోపాలు చిన్నపిల్లల్లో ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రులకు దృష్టి లోపాలు ఉంటే, ఇద్దరికి ఉంటే పిల్లలకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇద్దట్లో ఒకరికి ఉన్నప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికి లేకుండా కూడా దృష్టి లోపాలు రావచ్చు. ముఖ్యంగా అంటే ఈ రోజుల్లో దృష్టి లోపాలు రావడానికి బలమైన కారణాలు ఏంటంటే అపార్ట్మెంట్ లివింగ్ అండి. అపార్ట్మెంట్లో ఉండడం మూలంగా వాళ్ళకు సూర్యరశ్మి సోకదు. చాలామంది పిల్లలకి వాళ్ళకి బయట ఆడుకోవడానికి ప్లేస్ లేదు, అంటే సూర్యకిరణాలకు ఎక్స్పోజర్ లేనే లేదు.
ఓకే.
వాళ్ళు తీసుకునే ఆహారం కూడా వాళ్ళు అంటే ఈ మధ్య కమర్షియల్ యాక్టివిటీ ఎక్కువైపోయింది. ఇంట్లో వండింది కాకుండా బయట ఫుడ్ తీసుకుంటున్నారు. దీంట్లో సరి అయిన విటమిన్స్ కానీ పోషక పదార్థాలు కానీ సరిగ్గా ఉండట్లేదు. దీనివల్ల దృష్టిలోపాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కాకుండా పిల్లలు ఏంటంటే ఎప్పుడు వాట్సాప్ మెసేజెస్, సెల్ ఫోన్స్ వాడుతుంటారు, తర్వాత కంప్యూటర్ చూస్తుంటారు. దీనివల్ల కూడా దృష్టి లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. మా ప్రాక్టికల్లో ఏంటంటే మేము ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకి కంటి పరీక్షలు చేసాము. దాంట్లో మాకేంటంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు శాతం మందికి మాత్రమే దృష్టి లోపాలు ఉండేది. ఈరోజు మనం ఏ పాఠశాల అంటే గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఎయిడెడ్ స్కూల్లో కానీ మనం కంటి పరీక్షలు చేస్తే నూటికి పది మందికి పైగా దృష్టి లోపాలు ఉన్నాయి. అయితే కొందరికి మాత్రమే దృష్టిలోపం ఉన్నట్టు తెలుస్తుంది, కొందరికి తెలియటం లేదు. తెలిసిన వాళ్ళు కూడా సరిగ్గా పరీక్షలు చేయించుకోవటం లేదు, అద్దాలు వాడటం లేదు. వాడే వాళ్ళు కూడా ముఖ్యంగా పిల్లలు ఏంటంటే ప్రతి సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ప్రతి సంవత్సరం కంటి పరీక్ష చేయించుకోవాలండి. దృష్టిలోపం ఉన్నవాళ్ళు అవసరమైనప్పుడల్లా నంబర్ మారుతూనే ఉంటుంది, వాళ్ళకి అద్దాలు మార్చాలి. మేము ప్రాక్టికల్గా కొందరు విద్యార్థులను పరిశీలించినప్పుడు చెప్పేది ఏంటంటే అద్దాలు ఉండింది, పడిపోయింది, పగిలిపోయింది, మళ్ళీ తీసుకోలేదు. తీసుకోలేదు కారణం ఏంటంటే అమ్మ నాయన ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళకి టైం లేదు, ఇంటికి వచ్చే వరకు అలసిపోతారు, మమ్మల్ని డాక్టర్ దగ్గర పరీక్ష చేయించారు. అది కూడా కరెక్టే. అందుకని మనం నేత్ర వైద్యుడిగా నేను చెప్పేది ఏంటంటే మేమే ముందుకు పోయి ప్రతి స్కూల్లో అంటే మా తరఫున మేము ప్రతి స్కూల్లో కంటి పరీక్షలు జరిపి దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా అద్దాలు వాడమని మనం చెప్తూనే ఉన్నాం, వాళ్ళు చేస్తున్నారు చాలా మటుకు. దృష్టి లోపాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు వాడాలి. ఇది కాకుండా బయట వాళ్ళు కూడా మనం చూసేది ఏంటంటే చాలామందికి అద్దాలు అవసరం ఉంది, దృష్టి లోపాలు ఉన్నాయి, పరీక్ష చేయించుకోవడం లేదు, చేయించుకుంటే మళ్ళీ రిపీట్ చేయట్లేదు. దీనివల్ల పది శాతం మంది మాత్రమే ఈరోజు మనకు బజార్లో కనపడే వాళ్ళల్లో అద్దాలు వాడుతున్నారు. మిగతా వాళ్ళు పరీక్ష చేయించుకోవడం లేదు, చేయించుకున్నా వాడటం లేదు. ప్రిస్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు కూడా అద్దాలు కొనుక్కోవటం లేదు, కొనుక్కున్న వాళ్ళు కూడా అద్దాలు ఇంట్లో పెడుతున్నారు.
లెన్స్ యూజ్ చేస్తున్నారు.
కొందరు భార్య అద్దాలు భర్త, భర్త అద్దాలు భార్య వాడి కూడా పని చేస్తారు. దృష్టిలోపం ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు వాడాలి. అవసరమైనప్పుడల్లా రీచెక్ చేయించుకోవాలి, అద్దాలు మార్చుకోవాలి. నలభై సంవత్సరాల పైబడిన వారికి చత్వారం తప్పనిసరిగా, అంటే నూటికి నూరు పాళ్ళు అందరికీ ఉంటుంది కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా అద్దాలు వాడాలన్నమాట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కంటి గుడ్డు మీద స్ట్రెయిన్ కాకుండా మనం పని చేసుకోవచ్చు ఒకటి. నంబర్ టూ ఏంటంటే దృష్టిలోపమే కాకుండా కంటిలో ఏదైనా జబ్బు ఉంటే కూడా మనం గుర్తించి దానికి చికిత్స చేసుకునే అవకాశం ఉంటుంది. కంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా అవసరమైనప్పుడల్లా కంటి అద్దాలు తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు తీసుకోవాలి కూడా. కంటి అద్దాలు ఈ మాత్రం మనకి బజార్లో చీపెస్ట్ గ్లాసెస్ కూడా దొరుకుతున్నాయి. అంటే అద్దాలు కూడాను అందరికీ అందుబాటులో ఉన్నాయండి. మనం అంటే కాస్ట్లీ గ్లాసెస్ ఉంటాయి, కాస్ట్లీ పరీక్షలు అట్లా కాకుండా చాలా మటుకు ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ, ఇప్పుడు మా హాస్పిటల్లో కూడా బీద వాళ్ళు ఎవరైనా ఇచ్చుకోలేకపోతే మనం ఫ్రీగా టెస్ట్ చేస్తాం. అద్దాలు మాత్రం తీసుకోవాలి. ఎవరు పోతారు ఎవరు చూపించుకుంటారు అనేది కాదు. మనకేంటంటే ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే మనకు కంటి చూపు అన్నది జీవితాంతం అవసరం.
అవునండి.
దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మనకి చాలామంది ఏంటంటే మాకు చూపు ఉంది కదా అని వాడికి తెలీదు దాని వాల్యూ. చూపు పోగొట్టుకో చూపు ఉండి పోగొట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది దాని వాల్యూ, పుట్టుగుడికి తెలియకపోవచ్చు. కానీ మనం చూపున్నంత మాత్రాన మనకు ఏం కాదులే అని అట్లా నెగ్లెక్ట్ చేయకుండా దృష్టిలోపాన్ని ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు తీసుకోవాలి. వాళ్ళు అంటే కాస్ట్లీ పోవాలని ఏం లేదు, మనకి అందుబాటులో మన అందుబాటులో మన ఆర్థిక పరిస్థితిని బట్టి మనం తీసుకోవాలి, కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు కంటి చూపు బాగుంటేనే ప్రతి ఒక్కరు పని చేసుకోగలరు. ఏ పని చేసినా కూడా మనకు చూపు చాలా అవసరం.
చాలామంది అద్దాలు తీసుకొని ఏం చేస్తారంటే ఇంట్లో పెట్టుకుంటారు. ఏంటంటే టీవీ చూసినప్పుడు పెట్టుకుంటామండి. టీవీ సీరియల్ చూస్తే ఏంటంటే మనకి కన్ను చూపు చాలా అవసరం. నేనైనా టీవీ కాదమ్మా, కిచెన్లో కనపడాలి, మనకి డైనింగ్ టేబుల్ మీద కనపడాలి, మనం రాసింది చదవగలగాలి, రా రాయాలి.
అవును.
ఇదంతా ప్రతిదానికి మనకు చూపు అవసరం. ప్రతిదానికి అద్దాలు పెట్టుకోవాలి. టీవీ సీరియల్స్ కాదు చూడాల్సింది. అది మన జీవితంలో ఒక భాగం. మిగతా ఎన్నో పనులు ఉన్నాయి. అప్పుడంతా అంటే ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు తప్పనిసరిగా అద్దాలు పెట్టుకొని మనం ఏ పని చేసినా చూస్తూ ఉండాలన్నమాట.
సార్, ఇప్పుడు దృష్టి లోపాలకి సంబంధించి ఎన్ని రకాలు ఉంటాయండి అసలు?
దృష్టి లోపాలు అంటే మయోపియా అంటే మైనస్ గ్లాసెస్, హైపర్మెట్రోపియా అంటే ప్లస్ గ్లాసెస్, సిలిండ్రికల్ పవర్స్ ఉంటాయి. దృష్టి లోపాలు ఏదున్నా కూడా మనం అద్దాలతో మనం కరెక్ట్ చేసుకోవచ్చు. అంటే మైనస్ గ్లాసెస్ మయోపియా అంటారు, ప్లస్ గ్లాసెస్ హైపర్మెట్రోపియా, ఇవన్నీ ఉంటాయి. సిలిండర్కల్ దృష్టి లోపాలు ఏదున్నా కూడా మనం సరి చేసుకోవాల్సింది. ఇప్పుడు చాలామంది మనం టీచర్స్ని ఎడ్యుకేట్ చేసామని మేము ఏమని ఎడ్యుకేట్ చేసాము? ఇప్పుడు విద్యార్థులకి దృష్టిలోపాలు ఉంటాయి, వాడికి బ్లాక్ బోర్డు కనపడదు. అప్పుడు ఏంటంటే పక్కవాడు దాంట్లో చూసి రాసుకుంటారు, లేదా బ్లాక్ బోర్డు మీద ఉన్నది రాసుకుంటే అన్ని తప్పులు రాసుకుంటారు. అట్లాంటి విద్యార్థుల్ని టీచర్ గుర్తించాలి. కొందరు పిల్లలు ఏంటంటే క్లాసు అవుతుంటేనే తలనొప్పి అని నెత్తి పట్టుకుని కూర్చుంటారు, కన్ను ఎర్రబడుతుంది, కంట్లో నీళ్లు కారుతుంది. ఇట్లాంటి విద్యార్థులను టీచర్ గమనించాలి. నీకే వెళ్ళి కంటి పరీక్ష చేయించుకోమని చెప్పాలి, లేకపోతే కంటి డాక్టర్ని పిలిపించి అందరికి పరీక్ష చేయించాలి. అద్దాలు పెట్టుకున్న విద్యార్థి ఒకరోజు అనుకోకుండా కనుక అద్దాలు లేకుండా వస్తే అది టీచర్ గమనించాలి. గమనించి ఎందుకు పెట్టుకోలేదని అడగాలి. ఇప్పుడు అదేమవుతుందంటే అద్దాలు వాడి ఇష్టం లేక పెట్టుకోకపోవచ్చు, లేక పగలగొట్టి ఉంటుంది. మళ్ళీ తల్లిదండ్రులు మళ్ళీ అద్దాలు I testing చేసుకోవాలి, మళ్ళీ పోవాలని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తారు. ఇట్లాంటివన్నీ మనము టీచర్ యొక్క బాధ్యత గుర్తించాల్సి. కాబట్టి దృష్టిలోపాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు పెట్టుకోవాలి, కంటి పరీక్షలు రెగ్యులర్గా చేయించాలి, అవసరం ఉన్నప్పుడల్లా అద్దాలు మారుస్తూ ఉండాలి.
అంటే లక్షణాలు అంటూ మనకి ఏ విధంగా కనిపించచ్చండి దృష్టి లోపాలకి సంబంధించి?
దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకి అంటే దృష్టి ఎక్కువగా తగ్గినప్పుడు మాత్రమే తెలుస్తుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా క్లినిక్లో ఏడు లైన్లు ఉంటాయండి చదవడానికి. ఏడు లైన్లలో మూడు లైన్లు కనపడకపోతే అది నార్మలే అనుకుంటారు. ఆ ఏడు లైన్లు కనపడనప్పుడే మనకి చూపు తగ్గింది అని అనుకుంటారు. కాబట్టి ఏంటంటే యాక్చువల్గా ప్రొసీజర్ ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒకసారైనా కంటి పరీక్షలు చేయించుకోవాలన్న. చేయించుకుంటే దృష్టిలోపం ఉన్నది తెలుస్తుంది. ఇది కాకుండా కొందరికి ఏంటంటే ఒక కంట్లో దృష్టిలోపం ఉంటుంది, ఒక కన్ను నార్మల్ ఉంటుంది. ఒక కన్ను నార్మల్ ఉన్నప్పుడు చూపు బాగుంది అనుకుంటారు వాళ్ళు.
అందుకనే మనము స్కూల్లో మాత్రం కంపల్సరిగా ప్రతి ఒక్క విద్యార్థికి కంటి పరీక్ష చేయించడం చాలా అవసరము. ఇది ప్రిన్సిపల్ బాధ్యత. ఏ డాక్టర్ని అడిగినా కూడా వచ్చి కంటి పరీక్ష చేసి పిల్లలకి మాత్రం కంటి పరీక్ష చేస్తారు.
అయితే సార్, ఇప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా మన జీవన శైలి అంటూ అసలు ఏ విధంగా ఉండాలంటారండి?
జీవన స్టైల్ అంటే మనము సెల్ ఫోన్ తగ్గించాలండి, టీవీ చూడటం తగ్గించాలి. ఇప్పుడు క్రికెట్ ఉంది అంటే ఇరవై నాలుగు గంటలు టీవీ దగ్గరే ఉంటారు, అవి తగ్గించాలి. తర్వాత ఏంటంటే మనం తీసుకునే ఆహారము చాలా ఇంపార్టెంట్. ఆకుకూరలు బాగా తీసుకోవాలండి. సూర్యరశ్మికి ఎక్స్పోజర్ ఉండాలి ప్రతి ఒక్కరికి.
ఉండాలి.
దీనివల్ల ఏంటంటే చాలా మటుకు మనకు దృష్టిలోపాలు తగ్గుతాయి.
Thank you so much.